జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ప్రతిష్ట ఎప్పుడు? శ్రీ రామశరణ్ కుందుర్తి వెంకట నరసయ్య. నాగాయలంక లాంచీల రేవు గట్టున సంత రోజున చేపల తట్టలు, గడ్డి మూటలు పెట్టుకొని అమ్ముకునేవారు. అక్కడి నుండి లాంచీల మీద సుమారు వెయ్యి మంది పెనుమూడి మీదిగా గుంటూరు జిల్లాకు పోతారు. దాదాపు వెయ్యి మంది అక్కడికి వస్తారు. అలాంటి తావులో భగవంతుడు జ్ఞాపకం వస్తే బాగుంటుందని తోచి స్వహస్త పరహస్తాలతో శ్రీ కోదండరామాలయం, రామాసహిత సత్యనారాయణ ఆలయం రెండూ నిర్మించడం జరిగింది. జైపూర్ నుంచి చలవరాతి విగ్రహాలు తెప్పించాము. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే నెల ముప్పై ఒకటవ తేదీ నాటికి ప్రతిష్టకు ముహూర్తం నిశ్చయించాము. అందుకు సమస్తమైన ఏర్పాట్లు జరిగాయి. ఇంతలో కంచి పెద్ద స్వాములు చంద్రశేఖరేంద్ర సరస్వతి షష్ఠి పూర్తి మే నెల ఇరవై ఐదవ తేదీన కంచికి మూడు మైళ్ళ దూరంలో అంబి గ్రామంలో జరుగుతుందని తెలిసింది. నేను మా శిష్యుడు తుంగల నాగభూషణం ఇద్దరం బయలుదేరిపోతూ ముప్పై ఒకటవ తేదీ ప్రతిష్ఠ నాటికి తప్పకుండా వస్తామని, ప్రతిష్టకు పూర్వం జరగవలసిన అధివాసాదులు చేసి సిద్ధంగా ఉండండని చెప్పి మేము అంబికి బయలుదేరాం. అప్పుడు అక్కడికి శ్రీ మండలీక వెంకట శాస్త్రి, శ్రీ కుప్పా లక్ష్మావధానులు, శ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారులు కూడా వచ్చారు. షష్ఠి పూర్తి రోజున మాకెవరికీ స్వామివారి తీర్థం దొరకలేదు. ఆ మర్నాడు ఇరవై ఆరవ తేదీ తీర్థం పుచ్చుకుందామనుకున్నాము. ఆనాడే నేను స్వామి దర్శనం చేసింది. అంతకు పూర్వం స్వామిని నేనెన్నడూ చూడలేదు. నేను తీర్థానికి చెయ్యి చాచాను. స్వామి నాకు తీర్థమిచ్చి చేతిలో ఉన్న పెద్ద ఉద్ధరణ కింద పెట్టి ప్రతిష్ఠ ఎప్పుడు అని అడిగారు. నేను నిర్ఘాంతపోయాను. మా ఇంట్లో మందిరంలో ఎప్పుడో అయింది అన్నాను. అది కాదు, నది ఒడ్డున ఏర్పాటు చేశావే రామపాద క్షేత్రం, అక్కడి ప్రతిష్ఠ అన్నారు. నేను దానిని మే ముప్పై ఒకటవ తేదీ చేద్దామని అనుకున్నాము స్వామి. ముప్పై ఒకటవ తేదీన చేస్తారా? స్వామి ప్రశ్నార్థకంగా అన్న మాటలో ఆ రోజున ప్రతిష్ఠ జరగదనే ధ్వని వినిపించింది. స్వామి మాకు అక్షింతలు, కుంకుమ, కిస్మిస్ పండు ప్రసాదం ఇచ్చి యంత్రానికి ప్రత్యామ్నాయంగా వాటిని విగ్రహాల కింద ఉంచండని సెలవిచ్చారు. ఇంతలో మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగున జవహర్లాల్ నెహ్రూ పరమపదించారు. అందుచేత ఆనాడు రైళ్లు, బస్సులు నడవలేదు. ఇరవై తొమ్మిదవ తేదీ బయలుదేరి ముప్పైవ తేదీ సాయంత్రానికి మేము ఊరు చేరాము. మేము ఊరిలో లేనందున గురువుగారు లేని ప్రతిష్ఠ అంటూ గ్రామస్తులు ఏ పని మొదలు పెట్టలేదు. అందుచేత మళ్ళా జూన్ పదకొండవ తేదీన ప్రతిష్టకు ముహూర్తం పెట్టి ఆ పని నిర్వహించాము. స్వామివారన్నది నిజమైంది.
మరొక విచిత్రం ఏమంటే స్వామివారు ఆ స్థలాన్ని రామపాద క్షేత్రమని ఎందుకన్నారు? తరువాత రెండు నెలలకు నాగార్జున డ్యాం విరిగి కృష్ణానదికి అంతులేని వరద వచ్చింది. అప్పుడు ఆ వరద నీరు గుడిలో శ్రీ రామపాదాలనంటి తగ్గిపోయింది. ఆ వరద ఇంకో అంగుళం పెరిగినట్లయితే దివి తాలూకాలో డెబ్బై గ్రామాలు వరదకు కొట్టుకుపోయేవి. ఇప్పుడు అక్కడ చక్కగా పూజలు, కార్తీక స్నానాలు, నూట ఎనిమిది సత్యనారాయణ వ్రతాలు సక్రమంగా జరుగుతున్నవి. వినాయక, కేదారేశ్వర, ఆంజనేయ విగ్రహాల ప్రతిష్ఠ కూడా జరిగింది. యోగులు, సిద్ధులు ఉన్నారు. నేటికి కూడా దేశంలో కొందరైనా సిద్ధులు, యోగులు లేకపోలేదు. అత్యుష్ణాన్ని, అతి శీతలాన్ని వారి శరీరాలు సహిస్తాయి. తలుచుకుంటే వారు వర్షం కురిపిస్తారు. కురుస్తూ ఉన్న వర్షాన్ని ఆపనూగలరు. మనకు స్థిరమైన నమ్మకం లేదు. అన్నిటి మీద అపనమ్మకమే. నేటికంటే పూర్వకాలంలో దివ్యశక్తులు కలవారు ఎక్కువగా ఉండేవారు. కాబట్టి మన పురాణాలలో ఈ మహిమలను విశేషంగా ఉదహరించారు. గాథలలో మహిమలున్నంత మాత్రాన మన పురాణాలను కట్టుకథలనడం సబబు కాదు. నేటి భౌతిక శాస్త్రం రుజువు చేయలేని దానినంతా కల్పనగా భావించడం ఆంగ్ల విద్యకు మెప్పు కాదు. జై సాయి మాస్టర్.